Audio Jungle.
నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి పేద ప్రజలు పోవాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం తల్లి బిడ్డ క్షేమం కోరి ఓ తల్లి గర్భం దాల్చినప్పటి నుండి పౌష్టిక ఆహార పథకం, ప్రతి నెల వైద్య పరీక్షలు, ఇలా బాలింతకు తొమ్మిది నెలలు వచ్చేంత వరకు కాపాడుతూ శిశు జన్మ కోసం కుటుంబ సభ్యులలాగా తాపత్రయపడుతూ ఉంది. ఒక శిశువుకి ప్రభుత్వ ఆసుపత్రిలో జన్మనిచ్చిన తల్లికి నగదు, శిశు క్షేమం కోరి తగు సదుపాయాలు అందజేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఇది ఎలా ఉంటే వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో కాన్పుకు వచ్చిన పేద గర్భిణీ స్త్రీలు ప్రసవ సమయంలో కాన్పు డ్యూటీ నర్సులు తనదైన శైలిలో చేతివాటాన్ని చూపుతున్నారు. కాన్పు చేసే డ్యూటీల నర్సులకు ఈ ప్రభుత్వం యాభై వేల రూపాయలకు పైగా జీతాలు ఇస్తున్నా అది చాలక ఆసుపత్రికి వస్తున్న పేద గర్భిణీ స్త్రీలను పీడించి బెదిరించి డబ్బులు ముక్కుపిండి వసూలు చేస్తున్నారని కాన్పుకు వచ్చిన పేద తల్లులు వాపోతున్నారు.
సుశీల, మాది చింతలపాలెము. మేమేమీ లేని వాళ్ళం సార్. మేము ఇక్కడ మాదిరిగా డెలివరీకి వచ్చాము. నార్మల్ డెలివరీ చేశారు, కానీ నర్సులు మాత్రం మూడు వందల యాభై రూపాయలు తీసుకున్నారు. లేదన్నా కూడా ఫోర్స్ చేసి మరీ తీసుకున్నారు మా దగ్గర.
కాటాకు పోయి సంపాదిస్తాడు, ఈపులు ఎర్రగా వాసిపోయి తెచ్చిస్తాడు. ఈడకి వస్తే నార్మల్ డెలివరీ అయిపోయింది. కానీ ఆమె మూడు వందల యాభై రూపాయలు తీసుకునింది మా దగ్గర. ఈడ ఈడ గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే డబ్బులు లేవనే కదా ఈడకి వచ్చింది, కానీ ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ఉంటాం కదా, బలవంతంగా తీసుకునింది. రెండు వందలు ఇస్తే తీసుకోలేదు, మళ్ళీ మూడు వందలు తీసుకునింది.
నా పేరు సుమతి. నార్మల్ డెలివరీ అయింది. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాను. కూలి పని చేసుకునేవాళ్ళమే. ఇక్కడ నా దగ్గర లంచాలు తీసుకు.
ఈ ఆసుపత్రిలో ఓ నర్సు ఏకంగా, ఓయమ్మ, మీకు కాన్పు చేయడానికి మా నడుములు పడిపోతున్నాయి, ఇదంతా శుభ్రం చేయాలంటే ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుంది, ఇవ్వండి అని ఇక్కడ పనిచేసే నర్సులు అడుగుతున్నారు. కాన్పు కోసం వచ్చిన గర్భిణీలు మా దగ్గర డబ్బులు ఐదు వందల రూపాయలు లేవు, రెండు వందలు ఉన్నాయి తీసుకోండి అని అడుక్కున్నా ఒప్పుకోక కోపాన్ని ప్రదర్శిస్తున్నారని, ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో మేము డబ్బులు ఇవ్వకపోతే తల్లి బిడ్డలకు ఎక్కడ సరిగా వైద్యం చేరేమోనని భయపడి అప్పు తెచ్చి మరీ డబ్బులు వీరికి ఇస్తున్నామని ఇక్కడ పనిచేస్తున్న నర్సులపై తమ ఆవేదనను జేపీ న్యూస్కి చెప్పుకున్నారు. ఇది ఈ వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రి నర్సుల పనితీరు. ఇకనైనా ప్రభుత్వ అధికారులు స్పందించి ఇటువంటి లంచగొండదారులను అరికట్టాలని ఆశిద్దాం.
ఆర్పేట ఎస్సీ రామాపురం. ఇక్కడ మా భార్య మామూలు డెలివరీ అయింది. నర్సుని నిలుపుకొని డబ్బులు అడిగారు. ఫస్ట్ రెండు వందలు ఇస్తామంటే ఇప్పుడు కాదు, ఒకేసారి మూడు వందల యాభై రూపాయలు అడిగారు. లేదు మేడం మళ్ళీ ఇస్తామని చెప్పి రెండు వందలు తీసుకోమని తీసుకోలేదు. మూడు వందలు ఇచ్చాము. ఆ యాభై కూడా మళ్ళీ ఇమ్మని చెప్పారు. అంతే సార్.
ఎక్కువ నడువులు
మా కష్టాలు కూడా ఒకరు కనికరించాలమ్మా. మీ ఫోటోలు ఇస్తేనే కదా పది రూపాయలు మాకు పూట గడుస్తుందా?
నేను డిగ్రీ దాకా చదివాను, కానీ జాబ్స్ ఎక్కడా రాలేదు. మా ఆయన కూలి పని చేస్తాడు. రోజుకు రెండు వందలు మాత్రమే కూలీ వస్తుంది. ఈ రోజుకు రెండు వందలు కూటి మాకు పూట గడవాలా? ఇలా లంచాలు ఇవ్వాలి గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు. ఇలా ప్రతిసారి లంచాలు తీసుకుంటారా? గవర్నమెంట్ హాస్పిటల్ పెట్టింది పేద ప్రజల కోసం, కానీ ప్రతి ఒక్కరు ఇలా ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు మా దగ్గర. ఉన్న వాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు ఏం చేయాలి అంటే ఇంకా చాలామంది ఇంకా తక్కువగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి ఒక్కరు కూడా ఇలా లంచాలు తీసుకునేది ఇస్తే ఏం వాళ్ళకి శాలరీస్ ఇవ్వటం లేదా? ఇలా ఎంతమంది దగ్గర తీసుకుంటున్నారు? ఇలా ఎలా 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 ఎంతమంది దగ్గర తీసుకుని ఇలా చేస్తున్నారు అంటే ప్రతి ఒక్కరు సమాజంలో ఇలా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ ఇలాగే జరుగుతుందా?